సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో మహిళలకు శుభవార్త అయితే చెప్పడం జరిగింది. మహిళా సంక్షేమ పద్దుకు పెరిగిన కేటాయింపులు బడ్జెట్లో మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఏడు వందల ముప్పై ఆరు కోట్లు అయితే కేటాయించడం జరిగింది. మహిళా శిశు సంక్షేమ శాఖ పద్దుకు బడ్జెట్లో ప్రభుత్వం పెద్దపీట వేసింది. మహిళా సాధికారత లక్ష్యంగా ఉన్న ప్రభుత్వం ఈ బడ్జెట్ కంటే గత బడ్జెట్ కంటే ఈ బడ్జెట్లో కేటాయింపులు అయితే పెంచిందనమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే ఆరు వందల ఏడు కోట్లు ఎక్స్ట్రాగా పెంచడం అయితే జరిగింది. తెలంగాణ మహిళా సహకార అభివృద్ధి కార్పొరేషన్ పది పాయింట్ జీరో ఐదు కోట్లు, మహిళా కమిషన్కు నలభై ఐదు లక్షలు, మహిళల భద్రత రక్షణకు పదిహేను కోట్లు కేటాయించారు. భరోసా కేంద్రాలకు గతం కంటే స్వల్పంగా నిధులు పెంచారు. ఈ బడ్జెట్లో భరోసా కేంద్రాలకు పదిహేను కోట్ల చిల్లర అయితే ఇవ్వడం జరిగింది. ఐసిడిఎస్కు నూట డెబ్బై రెండు కోట్లు ఇవ్వడం జరిగింది. రక్షణకు ఆరు కోట్ల వరకు ఇచ్చారు. సో ఇలా మొత్తంగా మహిళలకు సంబంధించి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. సో మహిళలకు సంబంధించి న్యూట్రిషన్ కిట్లు కావచ్చు, పిల్లలకు ఇచ్చే పథకానికి సంబంధించి సరుకులు కావచ్చు, ఇలా అన్నిటికీ కూడా నిధులు అయితే పెంచడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా కొత్తగా అంగన్వాడీ కేంద్రాల నిర్మాణం, అప్గ్రేడేషన్తో పాటు తెలంగాణ మహిళా సహకార అభివృద్ధి సంస్థలో ఉజ్వల స్కీము, ఉమెన్ హెల్ప్ లైన్కి సంబంధించిన నిధులు కూడా పెంచడం జరిగింది. సో ఓవరాల్గా తెలంగాణలో మహిళలకు అయితే ఒక సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.